సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లోనూ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎలాంటి దృష్టి దోషాలు తగలకుండా ఉండాలంటే ప్రతినిత్యము మనం ఏం చెయ్యాలి, దానికి కావాల్సిన వస్తువు ఏంటి అనేది కూడా ఓన్లీ ఒక్క వస్తువు ఉంటే చాలు, అద్భుతమైన పరిహారం. సో పరిహారం రేపు చేసుకోవాలా లేదా ఎల్లుండి చేసుకోవాలా? హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో రేపే మనకి పౌర్ణమి. సో పౌర్ణమి రేపా ఎల్లుండా, లక్ష్మీ పూజలు ఎప్పుడు చేసుకోవాలి, అలాగే పరిహారాలు ఎప్పుడు చేసుకోవాలి అనే ఇంపార్టెంట్ విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ margashira pournami రోజుల్లో కూడా విశేషంగా శివయ్యకు కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు, అభిషేకాలు, అలాగే శివ దర్శనం చేసుకుంటే కూడా చాలా శుభప్రదం. పౌర్ణమి రోజున విశేషంగా లక్ష్మీ పూజలు ఎప్పుడు చేసుకోవాలి, అలాగే పరిహారం ఎప్పుడు చేసుకోవాలి అనే ముఖ్యమైన విషయం తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పౌర్ణమి రోజున విశేషంగా లలితాదేవి పూజలు కూడా చేసుకుంటూ ఉంటారు చాలామంది. అలాగే ఉపవాస దీక్ష ఉండి విశేషంగా లక్ష్మీ పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు చేసుకోవాలంటే రేపు సాయంత్రం చేసుకోవచ్చు, లేదంటే అర్లీ మార్నింగ్ సూర్యోదయానికి పూర్వమే పూజ చేసుకునే లాగా ఉంటేనే అలాంటి వాళ్ళు ఎల్లుండి చేసుకోండి, లేదు అంటే రేపు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మంగళవారం పౌర్ణమి. పౌర్ణమి అనేది రాత్రికి సంబంధించినది. రాత్రి గడియల్లో వచ్చే పౌర్ణమి రెమెడీస్ కానీ, ఇలా విశేషంగా లక్ష్మీ పూజలు ఇలాంటివన్నీ కూడా అందులోనూ మనకి మంగళవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఆ గడియలు ఎప్పుడు అనే విషయానికి వచ్చినట్లయితే 26వ తారీఖు మార్నింగ్ టైంలో 5 గంటలు మార్నింగ్, అర్లీ మార్నింగ్ 5 గంటల 56 నిమిషాల నుంచి నెక్స్ట్ డే 27వ తారీఖు 6 గంటల 7 నిమిషాల వరకు కూడా మనకి పౌర్ణమి గడియలు ఉంటుంది. 27న నైట్ సమయంలో మనకి పౌర్ణమి గడియలు ఉండదు. అలాగే శివ దర్శనం కూడా 27వ తారీఖు చేసుకుంటే శుభప్రదం. ఇంకా రెమెడీ పరంగా చేసుకునే వాళ్ళు విశేషంగా మన ఛానల్లో చాలా రకాల పౌర్ణమికి సంబంధించిన ఈరోజు చెప్పేది చేసుకోండి. అలాగే మీకు వీటిలో వీలు కాని వాళ్ళు, మనకి పీరియడ్స్ ఉండే వాళ్ళు కూడా చేసుకునేలాంటిది ఒక రెమెడీ అనేది మీకు ఆల్రెడీ వీడియోల్లో షేర్ చేశాను. arunaas remedies అని మీరు సెర్చ్ చేసినట్లయితే యూట్యూబ్లో కనిపిస్తాయి వీడియోస్ అన్నీ కూడా. రెమెడీస్కి సంబంధించిన పౌర్ణమి అమావాస్య స్పెషల్ రెమెడీస్ అన్నీ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. సో వాటిలో మీకున్న సమస్యలకి ఏ ఒక్క రెమెడీ అయినా కూడా ఉపయోగపడవచ్చు. సెర్చ్ చేసి చూడండి. ఈరోజు చెప్పేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. ఇంతటికీ ఆ పరిహారం ఏంటి, పరిహారం చేసే వాళ్ళందరూ కూడా రేపు మంగళవారం సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల మధ్య సమయంలో చేసుకోండి. ఇది ఒక పరిహారం కాబట్టి ఆ గడియల్లో చేసుకోవడానికి ట్రై చేసినట్లయితే చాలా మంచిది. కాకపోతే ఇలాంటివి ఏ గడియల్లో చేసి ఉంచుకున్నట్లయితే ఇంట్లో చాలా శుభప్రదం. ఇవి మీకు ఎంతమందికి తెలుసు? సో ఇదేంటి అంటే వజకొమ్ములు. వజకొమ్ములు అనేది మనకి పూజా స్టోర్స్లో కానీ లేదంటే ఆయుర్వేద మెడికల్ షాపుల్లో కానీ మనకి దొరుకుతాయి. అలాంటి చోట తెచ్చి ఉంచుకోండి. ప్రతి ఇంట్లోనూ వజ ఉండాలి. ఇది మనకి పురాతన కాలం నుంచి కూడా ఆయుర్వేద పరంగా చిన్న పిల్లలకు కూడా నూరిపోస్తూ ఉంటారు. అలాగే దీంట్లో ఏం చెయ్యాలి మనం పౌర్ణమి గడియల్లో, దీంట్లో దృష్టి దోషాలు లేకుండా ఎలా చెయ్యవచ్చు అనే విషయానికి వచ్చినట్లయితే, మార్నింగ్ టైంలో, రేపు ఈవినింగ్ మనము పరిహారం చేసుకుంటాం కాబట్టి రేపు మార్నింగ్ టైంలో కూడా తెచ్చుకోండి. ఇది కనుదృష్టి కూడా మనకి కలగకుండా ఉంటుంది. సో దృష్టి తగిలేసిన తర్వాత బోలెడన్ని పరిహారాలు చేసుకోవడం కంటే ఏదైనా కూడా మనకి బొట్లు, మనకి అభిషేకం చేసిన గంధపు బొట్లు కానీ కుంకుమ బొట్లు కానీ బొట్లు పెట్టుకోవడం వల్ల కూడా మనకి దృష్టి దోషం అనేది తగలకుండా ఉంటుంది అనేది పురాతన కాలం నుంచి మన పెద్దలు చెప్పే మాట. అది కూడా నల్లబొట్టు ఇంకా మంచిది. దీంట్లో నల్లబొట్టు ఎలా తయారు చేసుకోవాలి అంటే, సో ఇలా ఇలా ఒక క్యాండిల్ని వెలిగించుకుని రేపు సాయంత్రం చేసుకోండి ఈ పరిహారాన్ని. దీన్ని కాల్చాలి. దీనికి ఇలా చూపిస్తూ ఉంటే బ్లాక్గా వస్తుంది. దీని స్మెల్ కూడా చిన్నపిల్లలకి అంతా కూడా చూపిస్తూ ఉంటారు. సో ఇది ఆయుర్వేద పరంగా ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉంటుంది. పిల్లలకి కడుపు నొప్పి వచ్చినప్పుడు అంతా కూడా యూస్ చేస్తూ ఉంటారు కదా, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఈ జనరేషన్ వాళ్ళకి కూడా అందరికీ కూడా ఇది ఇంపార్టెంట్. ఇప్పుడున్న మన పిల్లలకి కూడా దీంట్లో ఇలా కాలిపోయిన తర్వాత ఒక రాయి తీసుకొని, లేదంటే గంధపు చెక్క ఉంటుంది కదా, దానిపైన మనము ఇది బాగా కాలిన తర్వాత కొంచెం ఇంతవరకు కాల్చుకోండి. ఇది మనము ఎప్పుడు అంటే అప్పుడు కాల్చేదానికంటే పౌర్ణమి, అమావాస్య లాంటి రోజుల్లో మనం పరిహారాలు చేసుకుంటూ ఉంటాం కదా, అవి కూడా సాయంత్రం వేళలోనే, సాయంత్రం అమావాస్య గడియల్లో, సాయంత్రం పౌర్ణమి గడియల్లో, ఆదివారం అమావాస్య అయితే ఇంకా చాలా మంచిది. ఆవు నెయ్యి వేసి రాయి పైన ఉజ్జితే, ఇప్పుడైతే ఇక్కడ రాయి సౌకర్యంగా లేదు. సో దీన్ని నేను కూడా రేపు చేసుకోబోతున్నాను. సో ఇదైతే ఈరోజు వీడియోలో ఒకటి చూపించేస్తాం కాబట్టి ఇంకోటి ఎక్స్ట్రాగా తెచ్చుకున్నాను నేను చేసుకోవడానికి. మీరు కూడా ప్రతి ఒక్కరూ చేసుకోండి. సో రేపు పౌర్ణమి గడియల్లో చేసుకొని రేపే ఉజ్జు పెట్టుకునేయండి. ఒక బాగా నెయ్యి ఒక రాయి పైన ఇలా బాగా కాల్చేసి దాన్ని ఇలా రుజ్జుతూ ఉన్నామంటే కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ బ్లాక్ కలర్లో వస్తుంది. మనకి హోమాలు చేస్తే నల్లగా వస్తుంది కదా, కాటుకలాగా అలా వస్తుంది. దాన్ని మనము పై భాగంలో, బొట్టు నార్మల్గా పెట్టుకుంటాం కదా, దీనికి పై భాగంలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా పెట్టుకోండి. బయటకు వెళ్ళే వాళ్ళు కూడా ఇలా మీకు ఎవరికైనా ఎక్కువగా దృష్టి దోషాలు అవుతూ ఉంది, చిన్న పిల్లలకు కూడా మనం ఈ బొట్టుని పెట్టవచ్చు. So wonderful Remedy. సో తప్పకుండా పాటించండి. మంచి స్మెల్ కూడా ఉంటుంది వజ అనేది. వజకొమ్ము మీలో అందరికీ తెలుసని అనుకుంటున్నాను. ఆయుర్వేద షాపుల్లో అయినా చూడండి, లేదంటే పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది మనకి అవైలబుల్. కొంచెం 6 గంటల నుంచి 7 గంటల మధ్య సమయంలో ఇంట్లో ఎలాగో కలశ స్థాపన చేసి ఉంటాము, అలాగే లేదా ఫోటో ముందు కానీ 2 దీపాలు వెలిగించుకొని మీకు వచ్చిన స్తోత్ర పారాయణలు ఏదైనా ఉంటే వాటిని చదువుకోండి. ఇంకా పౌర్ణమి గడియల్లో అమ్మవారికి పాయసం, పాలతో తయారు చేసిన పాయసాన్ని నివేదనగా ఉంచి, లేదంటే ఒక బెల్లం ముక్క అయినా కూడా ఉంచి దీపారాధన చేసి మీకు వచ్చిన స్తోత్ర పారాయణ, కనకధార స్తోత్రం కానీ, అమ్మవారికి అష్టోత్తర నామాలు కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటుందో వాటిని చదువుకొని అమ్మవారి పూజ అంతా తులసికోట దగ్గర అంతా పూజ అయిన తర్వాత ఆ ప్రశాంత వాతావరణంలో కూర్చొని ఈ పరిహారాన్ని చేసి మీకు ఎంత వీలైతే అంత ఉజ్జి ఉజ్జి ఒక చిన్ని బాటల్లో వేసి ఉంచుకున్నామంటే ప్రతిరోజు కూడా దాన్ని ధారణ చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు పరిహారం. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. సో ఈ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ధారణ చేసుకోవచ్చు, ఎలాంటి సందేహం లేదు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయినట్లయితే అక్కడ బ్యూటీ రెమెడీస్ అనేది ఎక్కువగా అక్కడే చెప్తూ ఉంటాను. షార్ట్గా ఉన్నవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చెప్తాను. వాటిలో కూడా పెద్దగా ఉన్నవి కూడా ఉంటాయి కదా, సో అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం పెద్దగా ఉంటుంది. అలాంటివన్నీ కూడా సెకండ్ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను, బ్యూటీకి సంబంధించినవన్నీ కూడా. ఇంకా పిగ్మెంటేషన్తో బాధపడే వాళ్ళు కలర్ ఇంప్రూవ్మెంట్ కోసం ఇలాంటివన్నీ కూడా, హెయిర్ గ్రోత్కి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. తప్పకుండా ఫాలో అవ్వండి. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.